ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఈరోజు సాయంత్రం మంగళగిరి మెయిన్ బజార్కి వెళ్ళినప్పుడు మీరు మున్నెన్నడూ చూడని మీ కంటికి వింపైనటువంటి అరుదైనటువంటి దృశ్యం మీ కంటపడింది. లక్ష కాదు, 2 లక్షలు కాదు, అక్షరాల 2,40,00,000 రూపాయల నోట్ల కట్టలతో గణనాథుని అలంకరణ సంబంధించిన అరుదైన దృశ్యం మీ కంటపడింది. అవును, 2 దశాబ్దాల పైబడి మంగళగిరి మెయిన్ బజార్లో వ్యాపారస్తుల సహాయ సహకారాలతో ప్రముఖ వ్యాపారి, ఆర్వీఎస్ సంఘం నాయకులు సంకా బాలాజీ గుప్తా గారి సోదర మిత్రబండ్లి ప్రతి సంవత్సరం వినాయక పండుగను పురస్కరించుకొని నోట్ల కట్టలతో స్వామివారిని అలంకరించేటువంటి కసరత్తు కొనసాగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు సాయంత్రం మంగళగిరి మెయిన్ బజార్లో ఈ ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేశారు. రాజధాని ప్రాంతంలోనే స్థానిక వ్యాపారస్తుల సహాయ సహకారాలతో ఇంత పెద్ద మొత్తంలో స్వామివారిని అలంకరించడం తమ అదృష్టం అంటున్నారు ప్రముఖ వ్యాపారి సంకా బాలాజీ గుప్తా గారు. ఈరోజు సాయంత్రం అన్ని వర్గాల ప్రజానీకానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా భారీ ఏర్పాట్లు చేసినట్టు ఆయన ఈ సందర్భంగా తెలిపారు.